నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kadapa జిల్లా మరియు రాయలసీమ ప్రాంతాల నుంచి కానీ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కానీ ఎక్కువ మంది గల్ఫ్ దేశాలకు జీవనోపాధి నిమిత్తం వెళుతూ ఉంటారు. అలా వెళ్ళిన వాళ్ళలో కొంతమంది మనం చూసుకుంటే తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే తాజాగా Kadapa జిల్లా బద్వేలుకు చెందిన వెంకటమ్మ గల్ఫ్ దేశంలోని ఒమన్లోని మస్కట్లో అన్నం పెట్టకుండా కొడుతూ ఉన్నారని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మంత్రి నారా లోకేష్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఒక వీడియోనైతే విడుదల చేసింది. భర్త లేడని అప్పు చేసి ఇక్కడకు వస్తే ఒక ఇంట్లో పని అని చెప్పి 4 ఇళ్లలో చేయిస్తూ ఉన్నారని బాధతో తెలిపింది. ఏజెంటును స్వదేశానికి పంపమని అడిగితే 2 లక్షల రూపాయలు డబ్బు ఇస్తే పంపిస్తామని అన్నారని ఆవేదన వ్యక్తం చేసింది. తనకు న్యాయం చేయాలని వేడుకుంటూ ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో పెట్టింది. అలాగే టిక్ టాక్లో కానీ, అలాగే యూట్యూబ్లో కానీ, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో ఈ యొక్క వీడియో వైరల్ అవుతూ ఉంది. వెంటనే ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు అలాగే మంత్రివర్యులు నారా లోకేష్ గారు స్పందించి ఆమెను క్షేమంగా స్వదేశానికి తీసుకురావాలని చెప్పేసి మనం అందరం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.